Hi guys, your channel Sri uma10. ఈరోజు వచ్చి మా ఫ్యామిలీతో గుడికి వచ్చాను. గుడికి రోజు వచ్చేదే కదా, ఇదేం కొత్తగా అనుకుంటున్నారా? కానీ ఈ గుడి చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఈ గుడి నేమ్ వచ్చి సంబరి పోలమ్మ, చాలా ఫేమస్. చూస్తారు కదా మీరే. ఈ గుడి వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లా డిస్టిక్, సంబర పోలమ్మ, చాలా ఫేమస్ గుడి. నేను ఇదే ఫస్ట్ టైం రావడం. ఫస్ట్ నేనైతే చాలా షాక్ అయిపోయాను. మా ఫ్యామిలీతో అందరూ కలిసి వచ్చాను. ఈ గుడి పూజ వచ్చి 9 వారాలంట. ఈ 9 వారాల్లో మంగళవారం మంగళవారం మాత్రం జరుగుతుంటుంది, మిగతా రోజుల్లో నార్మలే. ఈ 9 వారాల్లో జనాలు మాత్రం కుప్పలు కుప్పలుగా ఉంటారు. మేము ఈ ఫస్ట్ వారం వచ్చాము. ఈరోజే మంగళవారం, ఈరోజే వచ్చాము. ఈ గ్యాప్లో చిన్న విషయం జరిగిందండి. లొకేషన్ తెలియక నేను బైక్ మీద మొబైల్ పెట్టి లొకేషన్ చూసుకుంటూ వచ్చాను. అలా మర్చిపోయి బైక్ అక్కడ పార్కింగ్ చేసి వచ్చేసాను, మొబైల్ మర్చిపోయి. ఈ గ్యాప్లో దొరుకుతుందో దొరకదని వెళ్ళాను. అదృష్టం కొద్దీ అమ్మ దయ వల్ల నాకు మొబైల్ మళ్ళీ దొరికింది. ఈ ఆనందంతో మా వైఫ్, మా వాళ్ళందరూ, ఫ్యామిలీ అందరూ ముందుకు వెళ్ళిపోయారు. కాల్ చేశాను మా ఫ్యామిలీకి. కాల్ చేస్తే మేము ఆల్రెడీ క్యూలో ఉన్నాం, నువ్వు తొందరగా వచ్చేసే అన్నారు. సరే అనేసి నేను అలా లొకేషన్ బాగుంది కదా విలేజు, అలా తీసుకుంటూ వెళ్ళాను. ఇక్కడ చాలా సెటప్ చేశారు గుడి. మంగళవారం మంగళవారం ఈ సెటప్ చేస్తారంట. చాలా ఉన్నాయి, కొబ్బరికాయలు కానీ, బొమ్మలు కానీ, రంగుల రత్నం అన్నీ ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి. పైగా టిఫిన్స్, భోజనము అన్ని ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి మీరే ఎంతమంది జనం ఉన్నారో. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఇంకా గుడి దగ్గరికి గుడి దగ్గర ఎలా ఉంటుందో తెలీదు, అలా వెళ్తున్నా. ఇక్కడ ఫుడ్ కానీ భోజనాలు కానీ అన్ని సెక్షన్లు ఉన్నాయండి. దొరకందంటే ఏదీ లేదు. పిల్లల బొమ్మలు ఆడుకునే కాడి నుంచి ప్రతిదీ. మంగళవారం మంగళవారం 9 వారాలు జరుగుతుందంట ఇది. ఇది ఫస్ట్ వారము. ఫస్ట్ వారం ఇంతమంది జనం ఉన్నారు. ఇంకా పోంగ పాంగ ఎంత జనం ఉంటారో తెలియదు. ఇక్కడ చూడండి, ఇది నాకు పేరు ఐడియా లేదు, ఇది ఏంటో అని. మీరు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు తెలిసే ఉంటుంది కానీ నాకైతే తెలీదు. ఇక్కడైతే ఒక అతను పైన కూర్చొని ఉన్నాడు. దీని పేరు ఎక్కడైనా నేను చూశాను కానీ నాకు అంత ఐడియా రావట్లేదు. అతని పైకి అరటి పండ్లు విసిరేస్తున్నారు, చీరలు ఇస్తున్నారు. అతను చీర దానికి ఉన్న కొయ్యికి అటు ఇటు కొడుతున్నాడు. మరి అతను పూజారి అనుకుంటా, కానీ నాకు దీన్ని ఏం తెలియదు.
అమ్మతో వెళ్దాం, మళ్ళీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
అరటిపండు అయితే అందరూ చాలా విసిరేస్తున్నారు అతని మీదకి.
పద.
కుంకుమ కానీ కొబ్బరికాయలు కానీ అన్నీ కొడుతున్నారు అక్కడ.
అక్కడ వెళ్తుంది అమ్మ.
మొత్తానికి గుడి దగ్గరకు వచ్చేసాను. మా వాళ్ళు కాల్ చేస్తే మీ క్యూలో ఉన్నాం రా అని చెప్పారు లోపలికి. మొత్తానికి అక్కడ జనం కొద్ది తక్కువగానే ఉన్నారు, క్యూ కూడా లేదు. సరే అని చెప్పి అలా లోపలికి వచ్చి మా వాళ్ళతో కలుసుకున్నాను మొత్తానికి. కానీ లోపల జనం బాగానే ఉన్నారు, కానీ బయట క్యూ అయితే లేదు. ఓకే, బతికిపోయాం, కొద్ది క్యూ తగ్గింది అనుకున్నా. కానీ జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు బయట కానీ క్యూలో కానీ. అలా చూస్తున్నాం, ఇంకా మేము ఫస్ట్ లైన్లోనే ఉన్నాం. అలా వెళ్తున్నాం ముందుకి. ఇగో మా వైఫ్.
సాంగ్ వచ్చినప్పుడు పెట్టు.
చేసియున్న శ్రీ అమ్మవారి పోలమాంబ వార్షిక జాతరకు విచ్చేసిన భక్తులకు, యాత్రికులకు స్వాగతం, సుస్వాగతం. దేవాలయ శాఖ వారి ముఖ్య విజ్ఞప్తి.
శ్రీ అమ్మవారి దేవాలయమునకు విచ్చేసిన భక్తులకు అమ్మవారి దర్శనం నిమిత్తము.
ఈ గుడి దగ్గర పోలీస్ బందోబస్తు చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడి నుంచి చూసినా పోలీసులు, ఆర్మీ చాలా ఎక్కువ ఉన్నారు. అప్పుడే అనుకున్నా అయితే చాలా ఫేమస్ ఈ గుడి అనేసి. మొత్తానికి గుడి లోపలికి వచ్చేసాం. చూడండి, ఇక్కడ not phones video తీయకూడదు అన్నారు. అయినా నేను కొద్దిగా రిస్క్ చేసి మరి తీసాను. చూడండి, అమ్మవారు చూస్తుంటే ఎంత లక్షణంగా ఉన్నారో చూడండి. అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది. సంబర పోలమ్మ ఈ గుడి, ఏదనుకున్నా జరుగుతుందంట మొగ్గితే. అందుకే ఇంతమంది జనం వస్తున్నారు. ఏది అనుకున్నా మనసులో ఏది కోరుకున్నా జరుగుతుందంట. నేనైతే కోరుకున్నా, చూద్దాం ఎలా తీరుస్తుందని అనుకుంటున్నా నేను. ఏది కోరుకున్నా జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి. అందుకే మీరే చూడాలి, ఇంత జనం వస్తున్నారంటే మరి ఈ అమ్మ ఎంత పవిత్రమైన తల్లిలో చూసుకోండి. అలా కొద్దిగా ముందుకెళ్ళి తీసాను మొత్తానికి వీడియో కొద్దిగా, మరి మొబైల్ లాక్కుంటారని భయంతో కొద్దిగా రిస్క్ మీద చేసి తీసాను. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు చూస్తుంటే. మిగతా టైంలో ఖాళీగానే ఉంటుంది ఫ్రెండ్స్. మేము దర్శనం చేసుకొని వచ్చేసాం. దర్శనం చేసుకొని వచ్చేసి బయటకు వచ్చి అలా కొద్దిగా ఏదో తిన్నాము. తిని వచ్చే లోపల క్యూ దగ్గర జనం చూడండి. మాకు దర్శనానికి 2 అవర్స్ పట్టింది. దర్శనం చేసుకుని వచ్చేసరికి 2 అవర్స్ అయిపోయింది. మొత్తాన్ని బయటకు వచ్చాము. బయటకు వచ్చి అలా వెళ్ళి తినేసి వచ్చే లోపల జనం చూడండి అలా అయిపోయారు. ఈ క్యూలు చూడండి ఎంత దూరం ఉన్నాయో.